దేవాది దేవుడు భక్తవత్సలుడు శ్రీ ఘుస్మేశ్వరునికి జయము.
ఏ ప్రకారంగా ఘూష్మాకు శివభక్తి వల్ల మనోవాంఛిత ఫలం లభించిందో అదే ప్రకారం పార్వతికి మీకందరికీ శివభక్తి ఆరాధనల వల్ల మనోవాంఛలన్నీ తప్పక ఫలిస్తాయి.
Om Namah Shivaya.
ఘుస్మేశ్వర జ్యోతిర్లింగం కథను మహిమను విన్న తర్వాత దేవేంద్రుడికి సమస్త విశ్వంలో పరమేశ్వరుని శక్తియే దేవతలకు మానవులకు శుభం చేకూర్చగలదనే పూర్తి నమ్మకం కలిగింది. అయినప్పటికీ మన్మధుడు భస్మమైన సంఘటన గురించి అతడికి ఎన్ని శంకలు కలిగాయంటే దేవాది దేవుడు పరమేశ్వరుని శరణు కోరటానికి అతడు సాహసించలేకపోయాడు. మరొక వంక తారకాసురుడు, వాడి రాక్షసులు తనను దేవతలను బందీలను చేస్తారనే భయం కూడా అతణ్ణి భీతావహుణ్ణి చేసింది.
ఇక్కడంతా కనుచూపు మేరలో ఎవరూ కనపడరే.
నలు దిశల జాగ్రత్తగా చూడు, ఎవరో ఒకరుంటారు.
జాగ్రత్తగా కళ్ళప్పగించి చూశా, ఎవరూ లేరు.
మనం ఏ దేవతని పట్టుకోకుండా మహాబలి తారకాసురుడి దర్బారుకు వెళ్తే చీవాట్లు తప్పు.
ఈసారి చివాట్లు కాదు, దండన తప్పదు.
అది మహాబలి దండన, ఎంతో కఠోరమైనది.
కనుచూపు మేరలో ఏ దేవత కనపడకపోతే మనం పట్టుకునేది ఎవరిని?
ఈ ప్రశ్న నువ్వు ఇక్కడ వేస్తే వేశావు గాని అక్కడ మహాబలి సమక్షంలో వేయకు, లేకపోతే నీ ప్రాణాల మీద ఆశ వదులుకోవాలి. మరి
ఇదంతా నాకు చెబుతావెందుకు? నేనేం చేశాను? ఆ దేవతల్ని పట్టుకోకపోవడం నా తప్పైతే మరి మీ ఐదుగురు తప్పు కూడా అదే.
మనం ఇక్కడ వాదులాడుతూ కూర్చుంటే జరిగేదంటూ ఏమీ ఉండదు. చేయాల్సిందేమిటంటే మనం ఇక్కడి నుంచి వెళ్ళి ఆ దేవతల్ని వెతకాలి, పట్టుకునే ప్రయత్నం చేయాలి.
దేవేంద్ర, దేవేంద్ర, మంచిదైంది మంచిదైంది. మొదట మన దృష్టి తారకాసురుడి ఆ రాక్షసులపై పడింది. మనమేమో అక్కడి నుంచి పారిపోగలిగాం.
అవును, ఆ రాక్షసుల దృష్టి కనుక మన మీద పడుంటే అనర్థం కలిగేది.
ఇది మట్టుకు అనర్థం కాదంటారా? మనం స్వర్గానికి అధిపతులం అయి కూడా భీరువుల్లాగా అక్కడ ఇక్కడ మతిపోయి తిరుగుతున్నాం.
మనమేమో బ్రహ్మదేవుల మహాదేవుల వద్దకు వెళ్ళి ఈ కష్టాల నివారణోపాయం వెతక ప్రయత్నించాం.
ప్రతిసారి మనల్ని సమయానికై వేచి ఉండమనే ఆదేశం ఇస్తుంటారు.
పదండి.
పట్టుని వీళ్ళని లాక్కెళ్ళండి.
దేవేంద్ర, పార్వతి కఠోర తపస్సు చూస్తే అనిపిస్తోంది ఆమె తపస్సు ఫలిస్తుందని.
అగ్నిదేవా, Parvati Devi ఆరాధన తప్పక ఫలిస్తుంది. కానీ నిశ్చయం కానిదేమిటంటే ఈ ఫలితం ఎప్పుడు లభిస్తుందనేది. ఇది ఇంకా ఒక యక్ష ప్రశ్నే అయి కూర్చుంది.
ఎప్పుడనే దాని గురించి తెలియదు, కానీ ఇంకా త్వరలోనే అలా జరుగుతుందని మాత్రం అనిపిస్తోంది.
జరుగుతుందేమోననే ఆశలతోనే ఎంతో సమయం గడిచిపోయింది వాయుదేవా, ఎంతో సమయం గడిచిపోయింది. ఎప్పటిదాకా పరిణామం నిశ్చయంగా తేలదో శాంతి ఉండదు. తారకాసురుడి కష్టాల నుంచి మనకు విముక్తి లభించేదాకా మన ఆశలన్నీ వ్యర్థమే.
నారాయణ నారాయణ. దేవేంద్ర, తమరు నిరాశకు లోనై ఉన్నారు, లేదా నిరాశే తమకు లోబడి ఉందేమో. ఈ మధ్య తమ సమస్యలు నిరాశ పెరిగిపోయాయి.
పరిస్థితులే మరి అలా ఉన్నాయి దేవర్షి. లేకపోతే ఈ నిరాశ సుఖం ఇవ్వదుగా.
ఆ పరమపిత బ్రహ్మదేవుడే తమకు చెప్పేశారుగా పార్వతి తపస్సు సఫలమవుతుందని. తమరెందుకు అనవసరంగా చింతించడం?
ఎప్పుడు దేవర్షి, ఎప్పుడు? శివశంకర్ల సమాధి భంగమే కాదాయే. Parvati Devi ఎప్పటి నుంచో తపస్సు చేస్తోంది.
నారాయణ నారాయణ. దేవేంద్ర, ఇది భక్తికి పరీక్షా సమయం. ఈ సమయం శివుడే పరీక్షకుడు, ఇక పార్వతేమో పరీక్షార్థి. నిస్సందేహంగా పరీక్షకుడు కఠోర పరీక్ష పెడుతున్నాడు. కానీ పరీక్షార్థికి సఫలమైనప్పుడు బోలెడంత శ్రేష్టమైన ఫలితం లభిస్తుంది.
ఇప్పుడు మేము ఏం చెయ్యాలి?
ఏం చేయాలా? ప్రార్థన చేయడం తప్ప తమరేం చేయగలరని. నారాయణ నారాయణ.
ఎలాంటి ప్రార్థన దేవర్షి? దేనికని చెయ్యాలి? ఎవరికి చెయ్యాలి?
ఇది కూడా నేనే స్పష్టం చేయాలా? దేవేంద్ర, తమరి నిరాశ ఎంతో ప్రగాఢమైపోయినట్టుంది. తమరే స్వయంగా ఆలోచించండి. ఒక పరీక్షార్థి పరీక్షకు గురైనప్పుడు మరి ఆమె స్వజనులు పరిజనులు ఆమెకై పరమేశ్వరుణ్ణి ప్రార్థించరా? ఆమె సాఫల్యానికై భగవంతుణ్ణి వినయంగా వేడుకోరా? పార్వతి సాఫల్యంతోనే మన అందరి హితము ముడిపడి ఉంది. కనుక మనమంతా ఆమె కఠోర తపస్సు సఫలమవడానికి ప్రార్థన చెయ్యవద్దా? దేవేంద్ర, వెళ్ళండి, శివుణ్ణి ప్రార్థించండి.
వద్దు దేవర్షి, వద్దు. నేను శివుని సమీపానికి వెళ్ళలేను. మన్మధుడు దహనమైనప్పుడు శివుని ఉగ్రరూపాన్ని నేను చూశాను. ఆ భయంతో ఆ భయంతో ఆయన ఎదుటికి వెళ్లే సాహసం నేను చేయలేకపోతున్నాను దేవర్షి.
నారాయణ నారాయణ.
ఓ పరమేశ, మన్మధుడు భస్మమైన పిమ్మట తమరేమో గాఢమైన దీర్ఘ సమాధిలో లీనమయ్యారు. కానీ ఈ స్థలం ఎప్పటికీ శూన్యమైపోయింది. తమరి ఉగ్రరూపం చూసి దేవేంద్రుడు ఇంకా ఇతర దేవతలు ఇక్కడ రావడానికి భయపడుతున్నారు. అంతేకాక Parvati Devi నిత్యమూ తమ పూజకై వస్తూ ఉండేది. ఇక ఆమె రాదు. ఇక తమరి పూజ పూర్తి బాధ్యత నాదే కదా. తమరికి ఏకాంతం ప్రియం కదా, దానికి లోటు లేదు. ఇప్పటికీ Parvati Devi కఠోర తపస్సు చేస్తోంది. అతి కఠోరంగా ఆమె తపస్సును స్వీకరించి ఆమె మనోవాంఛ తీర్చండి స్వామి.
నారాయణ నారాయణ.
దేవర్షి, నా ప్రణామం స్వీకరించండి.
కళ్యాణమస్తు. చెప్పు నంది, అంతా కుశలమే కదా?
ఇప్పుడేం చెప్పను?
ఏం జరుగుతోందో అదే చెప్పు.
చెప్పటానిక కుశలమేనంటే అర్ధసత్యం అవుతుంది. ఒకవేళ కుశలముగా లేదంటే అది అర్ధసత్యం అవుతుంది.
<laughs> అయితే నంది, సత్యమేమిటి?
పరమేశ్వరునికి ఏకాంతం లభించింది, అందుచేత కుశలమే అనిపిస్తోంది. కానీ పరమేశుని సమాధి దీర్ఘమయ్యింది. Parvati Devi తపస్సు కఠోరమైపోయింది. ఇక దేవేంద్రుని బాధలు పెరిగిపోయాయి. కానీ చెప్పాలంటే ఏదీ కుశలముగా లేదు.
నంది, నీవేదో జ్ఞానులు ఋషుల భాష మాట్లాడుతున్నావు. నారాయణ నారాయణ.
తమ వంటి శ్రేష్ఠ ఋషివర్యులది అమృతవాణి వింటే ప్రభావం ఉంటుందిగా దేవర్షి.
ఉత్తమం, అత్యుత్తమం. నంది, నీవు జ్ఞానివి మాత్రమే కాదు, వక్తవు కూడా అయిపోయావు. ఓ మాట చెప్పు, ఆ పరమేశ్వరుని సమాధి ఎప్పుడు భంగమవుతుంది?
<laughs> ఈ ప్రశ్నకు సమాధానం పరమేశ్వరుడే చెప్పలేరు. ఇక మరి నేనెలా చెప్పగలను? తమరే వెళ్ళి అడగండి.
సరే, అయితే నువ్వు నన్ను బలిపశువును చేద్దామనా?
లేదు దేవర్షి, లేదు. తమరెందుకలా అనుకుంటారు?
అనుకోవలసి వస్తుంది నంది, అనుకోవలసి వస్తుంది. ఏనాడైతే పరమేశ్వరుడు కామదేవుని భస్మం చేశారో అలాగే అనుకోవలసి వస్తుంది.
ఇదంతా ఎలా తెలుస్తుంది? ఎవరు చెబుతారు? పరమేశ్వరుని తపస్సు ఎప్పుడు భంగమవుతుందో, Parvati Devi తపస్సు ఎప్పుడు ఫలిస్తుందో?
ఈ ప్రశ్నకు సముచిత సమాధానం భక్తవత్సలుడు మహావిష్ణువే చెప్పగలరు, లేదంటే బ్రహ్మదేవులే. నారాయణ నారాయణ.
ఆశ్చర్యం, బ్రహ్మలోకంలో ఎవరూ లేరే. బ్రహ్మదేవులు ఆ వన ప్రదేశంలో కూడా లేరే, ఇక్కడ లేరు. మరైతే ఎక్కడికి వెళ్ళి ఉంటారు?
మరి అప్పుడేమో మనం మాటిమాటికి వచ్చి రక్షించమని వేడుకోవడంతో విసిగి వేసారిపోయి వనప్రదేశానికి వెళ్ళిపోయారు. మరి ఇప్పుడేమో మన వల్లే విసిగిపోయి మరో చోటుకి వెళ్ళారేమో.
మన భద్రతా మార్గాలన్నిటికీ అవరోధాలు ఏర్పడుతున్నాయి.
మనం మాటి మాటికి నిరాశ చెందాల్సిందేనా?
ఆలోచించవలసింది ఇది దేవతలారా, మన ఆశలు నెరవేరటానికి మార్గం ఏదైనా ఉందా అని.
ఆ నేను అనుకోవడం బ్రహ్మదేవుడు వనప్రదేశంలో లేరంటే ఇక్కడే ఎక్కడో ఉన్నారేమోనని. మనం పిలుద్దాం. ఓ బ్రహ్మదేవా,
ఓ పరమపిత,
ఓ సృష్టికర్త,
ఓ బ్రహ్మదేవా, మాకు దర్శనమివ్వండి, మాపై కృప చూపండి, కృప చూపండి, కృప చూపండి.
కృప చూపండి, కృప చూపండి.
ఇదే మా ప్రార్థన బ్రహ్మదేవా.
ఇదే మా ప్రార్థన.
ఇదే మా ప్రార్థన.
దేవేంద్ర, దేవతలారా, అధైర్యపడకండి, ధైర్యం వహించండి.
తారకాసురుడి రాక్షసులు వారి అత్యాచారాలు ధైర్యాన్ని నీరుగార్చి వేశాయి సరస్వతీదేవి.
తారకాసురుడు మమ్మల్ని స్వర్గం నుంచి వెళ్ళగొట్టాడు, అయినా వాడికి తృప్తి కలగలేదు.
ఆ తర్వాత కూడా వాడు మమ్మల్ని బాధిస్తున్నాడు.
మాకందరికీ ఏదైనా ఒక సురక్షిత స్థానం అంటూ ఉంటే మేము నిర్భయంగా ఉండగలం కదా.
అయితే మీ దేవతలంతా బ్రహ్మదేవులను ఏం కోరదలిచారు?
మేము బ్రహ్మదేవులను ప్రార్థించవచ్చాం, తారకాసురుడి నుంచి మమ్మల్ని కాపాడమని.
ఎందుకంటే వాడు బ్రహ్మదేవుని వరాలను దురుపయోగం చేస్తున్నాడు.
మేము తెలుసుకోగోరేదేమంటే, ఇంతటి ఘోర భీషణ అత్యాచారాలు మాపై చేసిన తదుపరి కూడా వాడి పుణ్యం ఇంకా క్షీణించలేదా?
ఇప్పుడు మేము బ్రహ్మదేవునితో స్పష్టంగా చెప్పుకోదలిచాం, ఆయన తారకాసురుణ్ణి వాడి అత్యాచారాలకు దండించి వాడిని స్వర్గం నుంచి వెళ్ళగొట్టాలి.
మీ దేవతల నివేదనను బ్రహ్మదేవులకు నేను తప్పక చెబుతాను.
దయచేసి మమ్మల్ని వారి వద్దకు చేర్చండి.
మేము స్వయంగా మా బాధల్ని వారికి చెప్పుకుంటాం.
కానీ ప్రస్తుతం వారు ఇక్కడ లేరు.
సరస్వతీదేవి, ఎక్కడికి వెళ్ళారు ఆయన?
వారు అత్యవసర కార్యం కోసం వెళ్ళారు. మీరందరూ ఇక ధైర్యంగా ఉండండి. త్వరలోనే మీ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తారు.
చెప్పడానికి అభ్యంతరం లేకపోతే దయచేసి చెప్పండి, బ్రహ్మదేవులు ఎక్కడికి వెళ్ళారు?
ఆయన పార్వతి కఠోర తపస్సు విషయం గురించి సప్తర్షులను సంప్రదించడానికై నక్షత్రలోకానికి వెళ్ళారు.
నక్షత్రలోకమా?
భీతావహులైన దేవతలకు భయవిముక్తులవగోరటం ఒక ప్రశ్నగా మిగిలిపోయింది. ఆ ప్రశ్న ఒక వికట రూపం ధరించి వారి ఎదుట నిలిచింది. వారికెప్పుడూ ఒకటే ఆలోచన, ఎప్పటికి తారకాసురుడి అత్యాచారాల బాధ నుంచి విముక్తి కలుగునా? మళ్ళీ ఏనాటికైనా స్వర్గాధిపత్యం లభించగలదా? ఇక పరమేశ్వరుని కృప మళ్ళీ కలుగునా అని. దేవతల ఈ సమస్యలు ప్రశ్నలకు సమాధానం ఎప్పుడు లభిస్తుందనేది ఇంకా భవిష్యత్తే నిర్ణయించగలదు.